సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా గోదావరిఖని టూ టౌన్ ఏరియాలోని సిఐల ఆధ్వర్యంలో 2K run నిర్వహించారు. వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని పురస్కరించుకుని గోదావరిఖని టూ టౌన్ సిఐలు, రెస్క్యూ సిబ్బంది, పోలీస్ సిబ్బంది మరియు సింగరేణి అధికారులు, పోలీస్ సిబ్బంది, ఎన్సీసీ విద్యార్థిని విద్యార్థులతో పాటు స్థానిక యువతతో కలిసి టూ టౌన్ పోలీస్ స్టేషన్ నుండి వకీల్పల్లి గని వరకు గల రోడ్డు మార్గంలో 2K run నిర్వహించారు. అనంతరం టూ టౌన్ సిఐ మాట్లాడుతూ ఏక్తా దివాస్ సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా రామగుండం పోలీస్ కమిషనరేట్ ఇచ్చినటువంటి ఆదేశానుసారం గోదావరిఖని టూ టౌన్ పోలీస్ ఆధ్వర్యంలో 2K run నిర్వహించడం జరిగిందని, ఐక్యత స్ఫూర్తికి సర్దార్ వల్లభాయ్ పటేల్ నిదర్శనమని, ఐక్యతతో సాగితేనే దేశం మరింత అభివృద్ధిని సాధిస్తుందని తెలియజేశారు. ఈ సందర్భంగా పోలీస్ అమరవీరులను గుర్తు చేసి పోలీస్ సిబ్బంది శాంతి భద్రతల విషయంలో తమ వంతు కర్తవ్యం నిర్వహించాలని సూచించారు.
ఈరోజు పోలీస్ అమరవీరుల దినోత్సవం అంటే వీక్ సందర్భంగా అక్టోబర్ 31 ఏక్తా దివాస్ కార్యక్రమాన్ని గౌరవ సిపి గారి, రామగుండం సిపి గారి ఆధ్వర్యంలో ఆదేశాల మేరకు ఈ programme Godavarikhani two town police station నుంచి వకీల్పల్లె మైన్ వరకు చేయటం జరిగింది. ఈ 2K రన్లో పాల్గొన్నటువంటి సింగరేణి రెస్క్యూ టీం, అదేవిధంగా సింగరేణి స్కూల్ యాజమాన్యం, స్కూల్ పిల్లలు, మిగతా రన్నర్స్ అందరూ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమరవీరులకు మరొకసారి జోహార్లు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి thanks చెప్తున్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో టూ టౌన్ సిఐ ఎన్ ప్రసాద్ రావుతో పాటు రెండవ CI Lingamurthy, SI Hamidullah, Singareni senior security officer Sharif Mohammed, ASI Tirupati Reddy, సిబ్బంది కనకయ్య, రాజయ్య, రామచందర్, పూర్ణచందర్, వెంకటేష్, అఫ్రోజ్, అఖిల్, రాజ్ కుమార్, రాజేందర్ రెడ్డి, ప్రవీణ్, రెస్క్యూ సిబ్బంది, స్థానిక యువకులు పాల్గొన్నారు.